Telangana అసెంబ్లీ ముట్టడికి ఆటో యూనియన్స్ జేఏసీ పిలుపునిచ్చింది. ఎన్నికల్లో ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని సీఎం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక పట్టించుకోవట్లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజుల క్రితం చేసిన ఆటో యూనియన్ల ఆందోళన విరమించేలా తమ డిమాండ్లు అసెంబ్లీలో చర్చించి తీరుస్తామన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పుడు మాట్లాడకపోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా తమకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని auto unions జేఏసీ చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తమ డిమాండ్లు పరిష్కారం కోసం auto union జేఏసీ పిలుపునిచ్చింది. telangana అసెంబ్లీ ముట్టడికి ఆటో యూనియన్స్ జేఏసీ పిలుపునిచ్చింది. ఎన్నికల్లో ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని సీఎం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక పట్టించుకోవట్లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజుల క్రితం చేసిన ఆటో యూనియన్ల ఆందోళనను విరమించేలా తమ డిమాండ్లు అసెంబ్లీలో చర్చించి తీరుస్తామన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పుడు మాట్లాడకపోవడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా తమకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని ఆటో యూనియన్స్ జేఏసీ చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా తమ డిమాండ్ల పరిష్కారం కోసం auto union జేఏసీ పిలుపునిచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. Savin,
union చేసి ఈరోజు రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న క్రమంలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చారు. దీంతో ఈ పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఆటో కార్మికులు తమ జీవన వృత్తిని కోల్పోయారు, జీవనాధారాన్ని కోల్పోయారంటూ ఆటో కార్మికులు గత సంవత్సర కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే 93 మంది ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తోంది. ఆటో కార్మికులకు మద్దతుగా జరిగినటువంటి ధర్నాలో కూడా BRS party working president KTR పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చారు. సంవత్సరానికి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన
right, thank you.
Demand చేస్తూ.